సింగరేణి రిటైర్ ఉద్యోగులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని సింగరేణి ఉద్యోగుల గుర్తింపు సంఘం ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొరిమిరాజు అన్నారు. ఈ సందర్భంగా సింగరేణి సంస్థ ఆవిర్భవించి 137 సంవత్సరాలు గడించిన నేపథ్యంలో Singareni retire employees welfare association ఆధ్వర్యంలో లలితానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నాగోల్లో సింగరేణి వేడుకలు సర్వసభ్య సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో Singareni retire employees welfare association అధ్యక్షులు దండెం రాజు రామచంద్రరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంకు సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కొరిమి రాజకుమార్ విశిష్ట అతిథిగా పాల్గొని రిటైర్ ఉద్యోగుల మెడికల్ సౌకర్యం కొరకు కృషి చేస్తానని, సింగరేణి సంస్థలను ప్రైవేటీకరణకు వ్యతిరేక నిరసన కార్యక్రమాలు రిటైర్ ఉద్యోగులు పాల్గొనాలని తెలిపారు. Singareni retire employees welfare association ప్రధాన కార్యదర్శి ఆలంబదార్ వేణుమాధవ్ ప్రసంగిస్తూ సింగరేణి రిటైర్ ఉద్యోగులకు అన్ని రకాల ఉచిత వైద్య సౌకర్యాలకై త్వరలో హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించాలని, రిటైర్ ఉద్యోగులకు కనీస పెన్షన్ 10,000 చెల్లించాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నామన్నారు. సింగరేణి రిటైర్ ఉద్యోగుల సమస్యలపై చర్చించామని, ఈ ఆత్మీయ సమ్మేళనంలో దాదాపు 300 రిటైర్ ఉద్యోగులు హాజరు కావడం జరిగిందన్నారు. చివర్లో వయోవృద్ధుడైన కలవల రాజంకు భీష్మ అవార్డు ఇచ్చి సన్మానించారు. అసోసియేషన్ నూతన క్యాలెండర్ను స్పాన్సర్ చేసిన డిడిహెచ్ రెనోవా క్యాన్సర్ సెంటర్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Singareni retire employees welfare association నాయకులు Samanthula Narasimharao, Vijayababu, T Umakar, GV Rajireddy, B Rajaiah, K Beeraiah, Shrimati Bhajangasena, T Kamalakar Rao, K Rajaiah, Matangi Lingaiah తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి సంస్థ ఉద్భవించి 130 సంవత్సరాలు నిండుకొని సందర్భంగా Singareni retired employees welfare association తరఫున ఈ యొక్క సింగరేణి వేడుకలు మరియు మా అసోసియేషన్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ జనరల్ బాడీ మీటింగ్లో దాదాపు వివిధ ప్రాంతాల నుంచి దాదాపు 180 మంది వరకు వచ్చారు. వారికి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సింగరేణి అనేది అనగానే సహజంగా ప్రపంచంలో బొగ్గు తీసిన వాళ్ళకు జీతాలు ఎక్కువ, చాలా గొప్పగా సకల భోగాలు అనుభవించారని ఒక అపవాదు ఉంది. సర్వీస్లో ఉన్నప్పుడు మేము అనుభవించింది గొప్పగానే ఉన్నాయి. కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ పెరగకపోవడము, అదేవిధంగా కరువు భత్యం లేకపోవడము, రిటైర్ అయినప్పుడు ఎంత పెన్షన్ వస్తుందో రిటైర్ అయిన తర్వాత మరణించేంత వరకు అంతే పెన్షన్ లభించడం వల్ల కరువు భత్యం లేకపోవడము, రాను రాను ధరలు పెరగడము, ధరలకు అనుగుణంగా మా పెన్షన్ పెరగటం లేదు. మిగతా ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ పే రివిజన్ కమిటీ అయినప్పుడల్లా పెన్షన్ పెరుగుతుంది. కానీ మాకు అటువంటి వెసులుబాటు లేదు. కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ 1909 ప్రకారము ఎంత చెల్లించారో అంతే చెల్లిస్తారు. గతంలో నేను 2020లో రిటైర్మెంట్ అయ్యా. అప్పుడు 20,000 పెన్షన్ ఉండేది. నాకన్నా ముందు రిటైర్ అయిన వాళ్ళకు, ఇప్పుడు నాకన్నా ఎక్కువ విద్యార్హత ఉన్నవాళ్ళు, ఎక్కువ చదువుకున్న వాళ్ళు క్లర్క్ చేసిన వాళ్ళకు నాకంటే తక్కువ వస్తుంది. ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళకు నాకంటే తక్కువ చదువున్న తక్కువ హోదా కలిగిన వాళ్ళకు 40,000 పెన్షన్ వస్తుంది. ఈ విధంగా ఇటువంటి తారతమ్యాలు లేకుండా ప్రతి వ్యక్తికి రిటైర్ కోల్ బొగ్గు గని కార్మిక రిటైర్మెంట్ అయిన తర్వాత కరువు భత్యంతో కూడిన పెన్షన్ చెల్లించాలని, అదేవిధంగా మాకు contributory post retire medical scheme అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ యొక్క స్కీమ్ ప్రకారము భార్యాభర్తలు కలిపి 8 లక్షలు కార్పొరేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకునే ఒప్పందం జరిగింది. కొన్ని హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు తీసుకోరు, బాబు మీ దగ్గర బిల్స్ రావటం లేదు, మేము ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్తున్నారు. ఈ విధంగా 8 లక్షలు అయిపోయిన తర్వాత ఇక జీరో. ఎందుకంటే ఇవాళ రేపు కార్పొరేట్ హాస్పిటల్లో చిన్న దెబ్బ తగిలితేనే 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఒక ఐసీయూలో వెళ్ళిన తర్వాత ఒక రోజుకు 20,000 25,000 తీసుకుంటున్నారు. ఈ విధంగా 8 లక్షలు అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితాలు ఏంటి? కాబట్టి మాకు ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలి అని దేశానికి వెలుతురిచ్చిన మా చీకటి సూర్యులం మేము. కరెంటు ఉత్పత్తిలో మాదే అగ్ర భాగంగా ఉంది. బొగ్గు తీస్తేనే విద్యుత్ వస్తుంది, బొగ్గు లేని విద్యుత్ రాదు. కానీ ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న మేము ఇక్కడ ఏదో పిల్లలు ఉన్నారని చెప్పి ఈ మహానగరానికి వచ్చేసిన తర్వాత పిల్లలతోని ఆదరణ కరువయ్యి ఆకలితో అలమటిస్తూ కొంతమంది చాలా బాధపడుతుంటారు. నా కోడలు చూడలేదు, నా అల్లుడు చూడలేదు, ఈ విధంగా చాలా అష్టకష్టాలు పడుతున్నారు. చాలామంది పెన్షన్ పెరుగుతుంది పెరుగుతోని ఆశతోనే బ్రతుకులు సమసిపోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి. కాబట్టి మేము సింగరేణి యాజమాన్యానికి, ప్రభుత్వాలకు విన్నవించుకునేది ఏమిటంటే మాకు కనీసం 10,000 పెన్షన్ ఇవ్వాలి, కరువు భత్యంతో కూడిన పెన్షన్ ఇవ్వాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలి, అన్ని రకాల వైద్యం ఉచిత సేవ వైద్యం కల్పించాలి. ఇప్పుడు రైల్వే వాళ్ళకి ఉందనుకోండి, పోస్టల్ వాళ్ళకి ఉంది, వాళ్ళకి సీజెస్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్. వాళ్ళకి ఎన్ని లక్షలైనా ఇస్తుంటారు, ఫ్రీగా ఇస్తుంటారు. కానీ మాకు అట్లా కాదు, బాబు నేను 8 లక్షలు అయిపోయింది నీదని కాదంటున్నారు. కాబట్టి మేము ప్రభుత్వం నుండి మా యొక్క గౌరవప్రదమైన జీవితము, అదేవిధంగా సుఖవంతమైన జీవితం కల్పించేందుకు పెన్షన్ పెంచాలి, ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము.